నమస్కారం అండి నేను డాక్టర్ మోహల్ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి ఇరవై మూడు ఏప్రిల్న రెండు వేల ఇరవై నాలుగు మనం ఇంటర్నెట్లో కానివ్వండి పేపర్లో ఒక న్యూస్ చూసాం ఏంటంటే సింగపూర్ వాళ్ళు ఎవరెస్ట్ మసాలా అనేటటువంటి ఎవరెస్ట్ మసాలా కంపెనీ వాళ్ళు తయారు చేసేటటువంటి ఫిష్ కర్రీ మసాలా అనేది వాళ్ళ కంట్రీలో బ్యాన్ చేశారని ఒక వార్త వచ్చింది ఇది జరిగిన ఒక్క రోజులోనే హాంకాంగ్ వాళ్ళు మళ్ళీ ఇంకో రెండు కంపెనీ ప్రొడక్ట్స్ ఎవరెస్ట్ ఒకటి ఎండిహెచ్ ఒకటి వీటిలో ఏకంగా మూడు ప్రొడక్ట్స్ కర్రీ పౌడరు సాంబార్ పౌడరు మెడ్రాస్ కర్రీ పౌడరు ఈ మూడింటిని వాళ్ళు బ్యాన్ చేశారు సో ముందు ఎలా మొదలైందంటే సింగపూర్ వాళ్ళు చూడండి మసాలాలు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మనం మన భారతదేశంలో మన భారతీయులే తింటారు బేసికలీ అక్కడ ఒక లోకల్ ఇంపోర్టర్ ఇంపోర్ట్ చేసుకున్నటువంటి ఈ మసాలా పౌడర్లు వీటిలో ఎథలిన్ ఆక్సైడ్ అనేటటువంటి ఒక కాంపౌండ్ ఎక్కువగా ఉందని ఆ ఎథలిన్ ఆక్సైడ్ క్యాన్సర్ కారకమని దానివల్ల డేంజర్ ఉందని చెప్పేసి వాళ్ళు దాన్ని బ్యాన్ చేయడం జరిగింది సో రెండు ఒక్క రోజు తర్వాత ఎప్పుడైతే హాంకాంగ్ వాళ్ళు పరీక్ష చేస్తారో వాళ్ళకి ఏకంగా మూడు ప్రోడక్ట్స్ ఎక్కువ ఉంది రెండు కంపెనీకి సంబంధించిన వాటికి వాటిలో కూడా ఇదే ఇథిలీన్ ఆక్సైడ్ అనేటటువంటి ఒక హానికరమైనటువంటి ఒక కాంపౌండ్ ఎక్కువ ఉన్నది అని వాళ్ళు కూడా బ్యాన్ చేస్తున్నారు బ్యాన్ చేశారు సో ఇది జరిగింది ఇరవై మూడో తారీఖు జరిగింది ఇదంతా కూడా ఇరవై నాలుగో తారీఖున వెంటనే మన భారతదేశం వాళ్ళు మన దేశంలో సరే ఇక తయారు చేసేటటువంటి కంపెనీలు వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి ఈ మసాలా దినుసులు వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు ఏకంగా అక్కడికి వెళ్ళే పొలాల దగ్గర నుంచి అని ఇన్స్ట్రక్ట్ చేస్తున్నారు అనేటటువంటి వార్త ఇరవై ఐదో తారీఖు అంటే ఇవాళ మనకి న్యూస్లో నేను చూశాను సో ఈ కథ మనం ఎందుకంటే మసాలాలు ఈ మధ్యన మసాలాలు లేకుండా తినేవాళ్ళు లేరు ఎవరూ లేరు అన్న అందరిలో సాంబార్ మసాలా కూర మసాలా ఏదో ఒకటి అందరూ వాడుతూనే ఉంటాం మసాలాలు అనేవి ఇంట్లో తయారు చేసుకోవటం అనేది ఇప్పుడు అరుదైపోయింది అందరూ కూడా కొనుక్కొని వాడటమే రకరకాల మసాలాలు దొరుకుతున్నాయి చేసుకోవాల్సిన అవసరం ఏంటని చెప్పేసి సో దాన్ని మనం పరీక్ష చేసి చూడగా బేసికలీ ఈ కాంపౌండ్ ఒకటి ఎథలీన్ ఆక్సైడ్ అనేటటువంటి కాంపౌండ్ ఎక్కువ ఉందని అది ఎందుకు వాడతారు బేసికలీ ఎందుకు వాడతారంటే ఇప్పుడు ఒక ఏదైనా సరే మసాలా పౌడర్ ఏదైనా మనం మిల్క్ పౌడరో ఏదో ఒకటి తినేటటువంటివి మనం తయారు చేసినప్పుడు దాంట్లో నుంచి మనకు తిండి ద్వారా మనకి సోకేటటువంటి క్రిములు ఏవైతే ఉంటాయో ముఖ్యంగా టైఫాయిడ్ క్రిములు అది చచ్చిపోవడానికి ఈ ఇథలిన్ ఆక్సైడ్ అనేటువంటి ఒక గ్యాస్ వాళ్ళు వీటి మీదకి ముందు సబ్జెక్ట్ చేస్తారు సో ఆ గ్యాస్తో కొంత కొంతసేపు ఈ ప్రోడక్ట్ అంటే ఏదైతే పాలు కావచ్చు మసాలాలు కావచ్చు ఏదైనా సరే ఉన్న తర్వాత కొంతసేపు దాన్ని గాలితోటి మళ్ళీ మామూలు ఒట్టి గాలితోటి దాన్ని అంతా దానికి ట్రీట్మెంట్ చేసినట్లప్పుడు ఈ ఆక్సైడ్ అనేది ఆరిపోతుంది పూర్తిగా తగ్గిపోతుంది అది సో ఇది ఏ దేశం వాళ్ళైనా సరే పరీక్ష చేసి చూడగా మామూలుగా చేసినప్పుడు ఒక మ్యాక్సిమం లిమిట్ అంటూ ఉంటుంది పూర్తిగా జీరో అయ్యే అవకాశం తక్కువ అందరికీ తెలిసింది మనకి హానికరం కానటువంటి డోస్ ఎంత అంటే సున్నా పాయింట్ సున్నా రెండు నుంచి సున్నా పాయింట్ ఒకటి మిల్లీ గ్రాములు పర్ కేజీ ఒక కేజీలో ఎంతకంటే ఒక ఒక గ్రాములో వందో వంతు కంటే తక్కువ ఉండేటట్టుగా ఉన్నట్లయితే అది హానకరం కాదు అని చెప్పేసి సో ఇది మన దేశానికి కొత్తగా కాదు నిజం చెప్పాలంటే రెండు వేల ఇరవై ఒకటిలో బెల్జియం వాళ్ళకి మన వాళ్ళు కొన్ని నువ్వులు ఎక్స్పోర్ట్ చేశారు వాళ్ళు పరీక్ష చేసి ఇదే ప్రాబ్లం చెప్పారు ఏంటి మీరు ఇంపోర్ట్ చేసిన మీరు ఎక్స్పోర్ట్ చేసినటువంటిది వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నటువంటి ఈ నువ్వుల్లో ఇథలిన్ ఆక్సైడ్ ఎక్కువ ఉన్నదని చెప్పేసి వాళ్ళు మన ప్రోడక్ట్ను బ్యాన్ చేశారు సో ఇది మాటిమేటిక్ ఎందుకు జరుగుతోంది అన్నది ఏం లేదు ఇప్పుడు ఈ తిండి పదార్థాలని వాళ్ళు ఒక రకం శుద్ధి చేయడానికి డిస్ఇన్ఫెక్టెడ్ క్రిములు లేకుండా చేయడానికి ప్రయోగించేటటువంటి గాలి అది మళ్ళీ అది దానిపైన చేసుకున్న తర్వాత ఒక్క క్షణం పాటు దాన్ని ఎండ నెట్టేట్టుగా దాన్ని ఆరబెట్టాలి ఆరబెట్టడానికి ఒక గాలితోటి దాన్ని అంతా ట్రీట్మెంట్ చేస్తారు తీసినప్పుడు ఈ ఇథిలినాక్సైడ్ అనేది ఒక వాయువు అది అది పూర్తిగా ఎండిపోతుంది ఎండిపోయిన తర్వాత వాడిని ఎక్స్పోర్ట్ చేయాలి సరే తొందరగా కావచ్చు ఏదో ఒక కారణం చేత ఇవి మన వాళ్ళు చెయ్యకుండా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు ఇవి మనం ఒక ఎక్ ఎక్స్పోర్ట్ చేసే ముందు వీటిని చెక్ చేసేటటువంటి విధానం మన మన భారతదేశంలో ఏదైతే ఉందో అది అంతా గట్టిగా లేదని మనకు తెలుస్తుంది మాటమేటిక్ జరగకూడదు ఎప్పుడు ఒకసారి జరిగితే పర్వాలేదు కదా ఇది దేశ ప్రతిష్టకు సంబంధించినటువంటిది కాబట్టి సరే అంతా వచ్చిన తర్వాత చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకుంటారు తర్వాత పరీక్షలు చేస్తారు ఏవో యాక్షన్లు తీసుకుంటారు వేరే విషయం మన మందులకి జరుగుతుంది మన తిండి పదార్థాలకి జరుగుతుంది మటు మటుగా జరుగుతూ ఒక రిజల్ట్ ఒక రకంగా ఇది శోచనీయం సరే అది పక్కన పెట్టి ఇంతకీ ఈ ప్రోడక్ట్లో ఉన్నటువంటి ఈ హానికరమైన కెమికల్ ఏంటి అని చూడగా దీన్ని ఈటీఓ అంటారు ఎథలిన్ ఆక్సైడ్ అంటారు ఇది నిజానికి ప్రతి హాస్పిటల్లోనూ వాళ్ళు వాళ్ళు వాడేటటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉంటాయో అంటే ఆపరేషన్ థియేటర్లో వాడేవి ఇప్పుడు నేను కార్డియాలజిస్ట్ని సో మేము గుండెలో ప్రొసెస్ చేయడానికి వాడేటటువంటి రబ్బరు ప్లాస్టిక్ స్టీల్ ఈ ట్యూబింగ్స్ అన్నీ ఏవైతే ఉంటాయో వాటిని శుద్ధి చేయడానికి ఇది వాడతారు ఒకరోజు ఇన్ని ప్రొసీజర్లు అవుతాయి ఆ ఎక్విప్ పంట తీసుకెళ్ళి స్టీల్ అవన్నీ ఉంటాయనుకోండి అవి ఏవైతే తిరిగి వాడేటటువంటి ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా ఈ గ్యాస్ అనేటటువంటిది గ్యాస్ తోటి శుద్ధి చేస్తారు వాటిని శుద్ధి చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ట్యూబ్ ఉంటుంది ఆ ట్యూబ్లో ప్రెషరైజ్డ్ గాలి ఉంటుంది ఆ గాలితోటి ఇలా మళ్ళీ దాన్ని ఎండబెట్టేస్తే ఉన్నదంతా ఎండిపోతుంది అది సో ఆ రోగికి హానికరం కాకుండా ఉండేట్టుగా దాన్ని ఆరబెట్ట ప్రెషరైజ్డ్ గాలితోటి అది అంత ఎక్కువసేపు చేయలేదనుకోండి అప్పుడు ఈ హానికరమైనటువంటి వస్తాయి ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు క్యాన్సర్ కారకం ఏమిటి అని చెప్పేసేటువంటి కెమికల్స్ ఏవైతే ఉంటాయో అయితే దేని దేని వల్ల క్యాన్సర్ వస్తుంది అనడానికి క్యాన్సర్ సైంటిస్టులు కొన్ని ఒక గ్రేడింగ్ లాగా చేశారు గ్రూప్ వన్ అంటే అతి హానికరమైనటువంటివి గ్రూప్ టూ అంటే కొంచెం తక్కువ హానికరం గ్రూప్ త్రీ అంటే అసలు హానికరం కానిటువంటివి ఈ గ్రూప్ వన్ టాక్సిన్స్ అనేవి ఉన్నాయి వీటిల్లో ఎక్కువగా అత్యధిక శాతం వైరస్లు ఎక్కువ వైరస్ల వల్లనే మనకి క్యాన్సర్లు వస్తాయి ఒకే ఒక బ్యాక్టీరియం క్రిమి ఉంది అది పొట్టలో ఉంటుంది అది హెచ్ పైలూర్ అని పొట్ట కా క్యాన్సర్కి అది కారకము ఇకపోతే కొన్ని రసాయన పదార్థాలు ఉన్నాయి అవి అవి రకరకాల మందులు ఉంటాయి ఎక్కువ మనకి పొలాలకు వాడేటటువంటి క్రి ఈ క్రిమి క్రిమి కీటకాలు చచ్చిపోవడానికి పురుగులు చచ్చిపోవడానికి వాడేటటువంటిది బెన్జీన్ కాంపౌండ్స్ అంటారు